మ్యారేజ్ అవ్వకముందు ఎక్కడైనా ఇలాంటి భోజనాలు పెట్టినా, అంటే ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినా అక్కడ భోజనం పెడతారు కదా, సో అట్లా ఏదైనా భోజనాలు పెట్టేటప్పుడు అక్కడికి వెళ్ళి తినాలంటే చాలా ఇబ్బందిగా అనిపించేది నాకు. అంటే కొంచెం సిగ్గు అనిపించేది, ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. మా పల్లెలో కూడా నోముల పండుగ అలా చేస్తారు. నేను చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా పిలిస్తే అస్సలు పోను, మా ఇంట్లో వాళ్ళే పోయేవాళ్ళు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న అబ్బాయి వచ్చి పరమేశ్వర అబ్బాయి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. నన్ను చూసి అక్క వచ్చావా ఇక్కడికి వీడియో తీయడానికి అనేసి చెప్తా ఉన్నాడనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నిన్న మా వీధి పక్కన ఉండే వీధిలో, అంటే సరస్వతి విద్యా మందిర్ స్కూల్ పక్కన వినాయక స్వామిని పెట్టారనమాట. అక్కడ భోజనాలు అయితే అరేంజ్ చేశారు. చాలా బాగున్నాయి అక్కడ భోజనాలు అయితే కానివ్వండి, డ్యాన్స్ ప్రోగ్రామ్ కానివ్వండి, చాలా బాగా చేశారనమాట. నిన్న మధ్యాహ్నం అయితే వెళ్ళాను అక్కడికి నేను. అక్కడే భోజనం చేసుకొని వచ్చాము. సో నిన్న తీసిన వ్లాగు తర్వాత vinayaka chavithi రోజు మా ఇంట్లో నేను ఎలా పండగ చేసుకున్నాను అనేది ఆ వీడియో, రెండు వీడియోలు దీంట్లోనే ఉంటాయి కలిపి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీ గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మూడు విగ్రహాలు అయితే పెట్టారు చూడండి. లక్ష్మీ అమ్మవారు, తర్వాత వినాయక స్వామి, తర్వాత సరస్వతి అమ్మవారు. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో పెట్టా ఈ టెంపుల్ ఇలా సెట్ చేస్తారు అనేసి. సో మళ్ళీ పెడితే బాగుండదు కదా అనేసి ఇంకా వేరే ప్లేస్ కొంచెం ఇదైతే పెట్టాలి నేను ఇక్కడ. సో ఆ ప్లేస్ ఇక్కడ పెడుతున్నాను అనమాట. బా చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్ వినాయక స్వామి పండుగ అయితే. ఇక్కడైతే చాలా గ్రాండ్గా చేశారు. పదకొండు రోజులు వినాయక స్వామి పండుగ అంటే పదకొండు రోజులు చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇక్కడైతేనా ఫ ఫైవ్ డేస్ నుంచి ఇంకా ఈ రోజుటి వరకు డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉండింది. నిన్నటి వరకు నైట్ తినేయడం, ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళడం, లెవెన్ వరకు అనమాట అక్కడే ఉండేవాళ్ళము. సో బాగా ఎంజాయ్ చేసాము. ఈరోజు దేవుడి నిమజ్జనము. సో ఏదో బోసిపోయినట్టు ఉంటుంది కదా, ఉండి ఉండి రోజు డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి ఒకసారిగా దేవుని నిమజ్జనం అయిపోయిన తర్వాత ఏదో బోసిపోయినట్లు ఉంటుంది కదా. ఇది వచ్చి మా పండ మా వినాయక పండుగ రోజు నేను బజార్కి వెళ్ళి కావలసిన వస్తువులన్నీ తీసుకొచ్చ తీసుకొచ్చుకున్నాను. నాకు ఏ పండగన కానివ్వండి, నాకు చేతనైనంతలో నేను చేసుకుంటా. నాకు ఎలా వస్తుందో అలానే చేసుకుంటాను అనమాట. పెద్దగా నాకు ఏమంటాం ఏవేవో పెట్టి చేయడం నాకు పెద్దగా తెలియదు. జస్ట్ పూ స్వామికి పసుపు కుంకుమ పూలు గంధము ఇలాంటివి నాకు తెలిసిన పద్ధతిలో అయితే నేను చేసుకుంటాను అనమాట. మామూలుగా మేము వినాయకుని బొమ్మ పెడితే వన్ వన్ ఒక్కరోజు మాత్రమే పెడతా. ఇంకా అంటే పొద్దున్నే పెట్టి సాయంత్రానికి నిమజ్జనం చేసేస్తాము. ఈసారి అయితే మా వారు మా పల్లెకి వెళ్ళారు. ఇంకా పాప నేను ఇద్దరమే వెళ్ళలేము కదా, సో నిమజ్జనం చేయడానికి. మీరేమనుకుంటారంటే, లేదంటే ఇక్కడైనా పెట్టచ్చు కదా, వేరే వినాయక స్వామి బొమ్మ ఉంటుంది కదా, వీధి వీధికి పెడతారు కదా, ఆ బొమ్మల దగ్గరైనా పెట్టేయచ్చు కదా మీరు అనుకుంటూ ఉంటారు. నేను కూడా అలా అనుకున్నాను. కానీ మా పాప ఉంది కదా, మా పాపకు ఇప్పుడు ఇప్పుడు బాగా తెలివి వచ్చింది. సో మా పాపను తీసుకెళ్ళి ఒకసారి ఆ నిమజ్జనం చేసే చోటకి మా పాప కూడా చూస్తుంది, బాగా మంచి చెడ్డ అనేది కనుక్కుంటుంది అనేసి ఉద్దేశంతో ఇంకా మూడు రోజులు అయితే పెట్టుకున్నాం మేము వినాయక స్వామిని. ఇంకా మూడు రోజులు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్న వినాయక స్వామి విగ్రహము, ఇంకా స్వామివారికి పెట్టిన పండ్లు ఏమేమి పెట్టింటామో అవన్నీ కూడా ఒక బ్యాగ్లో వేసుకొని తీసుకెళ్తా ఉన్నాను. ఇక్కడ పెట్టినటువన్నీ కూడా ప్రసాదంగా మనము అన్ని నీళ్ళల్లో వేయాల్సిన అవసరం లేదు. రెండో మూడో నాలుగో పెట్టింటాము కదా, దాంట్లో మనం రెండు తీసుకొని మిగతాటివన్నీ కూడా నిమజ్జనంలో కలిపే దేవుడికి నీళ్ళల్లో అయితే కలిపేయాలి. అన్నీ తీసుకెళ్ళి నీళ్ళల్లో వేయాలనేమి లేదనమాట, మన ఇష్టం అది. సో మా అమ్మాయి చూడండి, నేను పెడతా కవర్లో అంటే వద్దు వద్దు నేను పెడతా అంటుంది. అదేనండి, పిల్లలకు ఏది చూసినా కూడా కొత్తగా అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే కదా మొత్తం వాళ్ళకి తెలిసేది. ఏది కనిపించినా కొత్తగా అనిపిస్తుంది. నేను పెడతా అన్నీ నేను చేస్తా అంటుంది, కానీ ఏం చేయలేరు వాళ్ళు. సో మాకు వినాయకుని బొమ్మ అయితే మేమైతే తెచ్చుకోలేదు, తెచ్చుకోవాలి అనేసి బయట వెళ్తూ ఉంటే ఇంకా అక్కడే ఫ్రీగా పంచుతూ ఉన్నారనమాట ఒక చోట. ఇంకా మేము కూడా అక్కడికి వెళ్ళి తీసుకున్నాము. చాలామంది ఏమన్నారంటే అలా తీసుకోవద్దు, మంచిది కాదు, ఏంది వాళ్ళకి ఏమన్నా కష్టాలు ఉంటే వాళ్ళు అలా పంచుతారు, అవి మనకు వస్తాయి అనేసి. అవ నేనైతే అవంతా ఏం నమ్మను, అవంతా మూఢనమ్మకాలే. సో అసలు నేనేం నమ్మను అనమాట, అలాంటివి ఏం పట్టించుకోను. సో తీసుకొచ్చుకున్నాం బొమ్మ అయితే అక్కడ ఫ్రీగా ఇచ్చింటే ఇంకా మిగతాటివన్నీ కూడా బజార్లో తీసుకొచ్చుకున్నాను నేను. మామూలుగా మా ఊరికి వెళ్ళే వాళ్ళం పండగ అంటే, ఈసారి మాత్రము ఇక్కడ చేసుకున్నాము. ఎందుకంటే చెప్పాను కదా మా పాపకు కూడా బాగా తెలియాలని అనేసి ఇక్కడ ఇక్కడ చేసుకున్నాను. అంటే దేవుడు ఇంట్లో ఉన్నంతసేపు, వినాయక స్వామి విగ్రహం ఇంట్లో ఉన్నంతసేపు దీపం వెలుగుతూనే ఉండాలి రెయ్యం పొగులు. నైట్లో కూడా నేను మధ్య మధ్యలో లేచి నూనె వేసి ఒత్తు ఒత్తులైతే ఉంటాయి, పెద్దగా పెద్ద ఒత్తులు పేడి వేసిన అట్లే ఇంకా నూనె వేసిన అనమాట. మధ్య మధ్యలో లేచి నూనె వేస్తూనే ఉంటాను. అట్లా దేవుని దీపము కొండ ఎక్కువకుండా చూస్తూనే ఉండాలన్నమాట. ఇంకా ఈ వినాయకుడిని నిమజ్జనం ప్లేస్ చేసే ప్లేస్ వచ్చి మా ఊరికి పోయే దారిలో కృష్ణ కాలువ ఉంటుంది. చూడండి ఎంత వాటర్ వచ్చినాయో, వచ్చేస్తాయండి. ఎక్కడ ఎక్కడో పడిన వర్షానికి ఇక్కడికి నీళ్ళు అయితే వచ్చేస్తాయి, తప్పకుండా ఉంటాయి. వినాయక నిమజ్జనానికి ఇక్కడ నీళ్ళు తప్పకుండా ఉంటాయి. సో మా మా సార్ అయితే నిమజ్జనం చేస్తూ ఉన్నాడు.
మేమేమనుకున్నామంటే తన చేతికి ఇస్తే తను
బాగా నీళ్ళల్లో వదిలేస్తాడులే అనుకున్నాము. కానీ మా ఆయన ఏం చెప్పాడంటే, వద్దులే, మనం మనము ఇంటికాడ నుంచి తీసుకొచ్చి అతని చేతికి ఎందుకు ఇస్తావు, మనమే నిమజ్జనం చేయాలి అని అన్నాడు. ఇంకా సరే నువ్వే చేయి అట్లయితే అని చెప్పినాను. ఇంకా అతనేమో మేము నిమజ్జనం చేసినా కూడా ఏమంటున్నాడు, మనీ కావాలి అన్నాడు. సరేలే పాపం అదే పనిగా ఉన్నాడు కదా, మనం ఇవ్వకపోయినా వచ్చే వాళ్ళైనా ఇస్తారు. తను నీళ్ళలో వేస్తూ ఉన్నాడు వినాయక స్వామి బొమ్మని. అందుకనేసి ఇంకా ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చామన్నమాట. ఏమైనా చెప్తావా ఈ కాలువ గురించి, కృష్ణ కాలువ గురించి అని చెప్తే, నాకు మాటలు రావు, నేను మాట్లాడలేను, నేనేం చెప్పలేను అనేసి చెప్పాడు. నాకు చాలా బాధ అనిపించింది నిజంగానే తనను చూసి. ఇంకా పక్కనుండే వాళ్ళందరూ చెప్తా ఉన్నారనమాట, వాళ్ళు అతనికి మాటలు రావు అని చెప్పారు. ఇంకా మేము అర్థం చేసుకున్నాము. ఇంకా తను అడక్క ముందే మేమే ఇచ్చామన్నమాట ట్వంటీ రూపీస్ తీసుకో అనేసి. ఇంకా తీసుకున్నాడు. ఇంకా బొమ్మను అదే వినాయక స్వామి నీళ్ళల్లో వదిలిన తర్వాత పైన తలపై నీళ్ళు అయితే చల్లుకున్నాము, మా పాప నేను మా సారు. సో అదే అండి ఈ వ్లాగ్ అయితే. ఒకటి ఏంటంటే షార్ట్ వీడియోలో పెన్నా నది అనేసి పెన్నా కాలువ అని పెట్టాను. సారీ అండి, ఇది పెన్నా కాలువ కాదు, కృష్ణ కృష్ణ కాలువ. ఎందుకు వచ్చిందంటే నాకు పెన్నా కాలువ అనేసి ఫస్ట్ ఏమనుకున్నామంటే పెన్నా నదికి వెళ్దాం అనుకున్నాము దేవుణ్ణి నిమజ్జనం చేయడానికి. అక్కడ అనుమతి లేదన్నారు, ఎక్కువ వాటర్ వచ్చిందనేసి. నాకు అట్లే అనిపించేసి ఇంకా అట్లనే చెప్పేసిన అనమాట, పెన్నా కాలువ అనేసి. పెన్నా కాలువ కాదండి, కృష్ణ కాలువ అంటాము దీన్ని. మా ఊరి వియ్య రూట్లో ఉంటుంది. సో చాలా ఫుల్గా వాటర్ వచ్చినాయి చూడండి. ఇక్కడే ఇంకా శ్రీ అవధూత కాశీనాయన దేవస్థానం కూడా ఉంది, వినాయక స్వామి టెంపుల్ ఉంది. ఇక్కడ బాగా స్నానాలు చేయడము, కార్తీక మాసంలో స్నానాలు చేసి దేవుని దర్శనం చేసుకొని అన్నీ ఇక్కడే ఎక్కువ చేసుకుంటారనమాట. ఇక్కడ మెయిన్ ఏమంటే కాశీనాయన సత్రము. ఇక్కడ ఆవులు అంటే వేరే వాళ్ళు ఇక్కడ కొని ఇచ్చింటారనమాట. ఒక మనిషిని కూడా పెట్టింటారు, ఆవులను చూసుకుంటా ఉంటారు. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. ఈ ప్లేస్కి మా ఊరికి సుమారు ఒక సెవెన్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తానికి దేవుడిని నిమజ్జనం చేసేసి ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇదిగోండి పో పొద్దుటూరుకి ఒక ఐదు కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి మా ఊరికైతే ఒక ఎనిమిదో తొమ్మిదో కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో ఈ ఈ సంవత్సరము vinayaka chavithi పండుగ చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. అది ఫ్రెండ్స్ ఈ వ్లాగు.